ఎప్పుడు సక్సెస్ సింగిల్ డేలో రాదు. సో అంత కష్టపడి ఒక సక్సెస్ని తీసుకొచ్చారు కాబట్టి ఆ సక్సెస్ మాట్లాడుతుంది. సో ఓ ఇతనా అంత పెద్ద బ్యాట్స్మన్, ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే గెలిచొచ్చిన వ్యక్తి ఇతనా అని అనుకుంటారు. సో మీ ఊరిని, మీ రిలేటివ్స్ని, మీ ఫ్యామిలీస్ని, మీ దరిద్రాన్ని గెలవండి చాలు. Yes or no? So ఇక్కడ మీరు ఏమేమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చెప్పాను, హెల్త్, వెల్త్, హ్యాపీనెస్, ఇంతే కదా. సో 10 మంది మిమ్మల్ని ఒక కారు వచ్చింది అనుకోండి, సమాజంలో పోతుంటే అరే వారేవా కారు తెచ్చుకున్నావా, ఎలా వచ్చింది, ఇంత చిన్న ఏజ్లో వచ్చిందా, అలా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తుంటే ఎక్స్పెక్ట్ చేయండి కదా, అది మీరు ఊహించండి కదా, మీ మనసులో మీకు గర్వంగా ఉంటుందా లేదా? అలాంటి ఒక ప్రైడ్ఫుల్ లైఫ్ కావాలి మనకి. Yes or no? So అట్లాగే ఇవన్నీ మనకి తీసుకోవచ్చు. దీంతోపాటు మనకి మెయిన్ ఏంటంటే ఈ బిజినెస్ని మనం పెంచుకోవడానికి కావాల్సింది ఆఫర్స్. ఈ ఆఫర్స్ని మనం ప్రమోట్ చేయగలగాలి. జనరల్గా మనకు 2nd to 17thలో ప్రమోట్ చేస్తాము, దానికంటే బాగా ప్రమోట్ చేయాల్సింది కన్సిస్టెన్సీ ఆఫర్. కన్సిస్టెన్సీ ఆఫర్ వల్ల ఏమవుతుంది? సో పేస్ట్ ఏం వాడుతున్నారు? జ్ఞాన పేస్టు ఊగుతున్న పళ్ళు కూడా అతుక్కుంటున్నాయి, మీరు వాడి చూసారా? ఇలా ప్రతి ఒక్క ప్రోడక్ట్ని, జాయింట్ పెయిన్ సఫర్ అవుతున్నారా? మా హస్బెండ్కి దాది తగ్గడం వల్లనే కదా నేను వచ్చాను. I support సూపర్గా పనిచేస్తుంది. సో కనిపించి ప్రాబ్లం లేని ఫ్యామిలీ లేదు, ప్రాబ్లం లేని ఇల్లు లేదు, ప్రాబ్లం లేని గల్లీ లేదు. వాళ్ళందరికీ నేను ఏదో ఒకటి ఆ మాట ఈ మాట నాకు అవసరం లేదు, నా మాట నాకే అవసరం, అవునా కదా? సో ఈ సిస్టమ్ని నేను ఫాలో అవడం ద్వారా సిస్టంలో సక్సెస్ అయ్యాను. నేను వచ్చే వరకు చాలాసార్లు విన్నాను ఈ మాట, డయాస్ మీద మీరు కూడా విని ఉంటారు. స్టార్గా 1,00,000 రూపాయలు తీసుకుంది విజయరాజు గారు, నెక్స్ట్ లీలావర్ణ మేడం గారు, ఇద్దరే అని చెప్పారు, అవునా కదా? సో విజయరాజు గారు తర్వాత ఇంకా వాళ్ళ అప్లైన్ ఇద్దరే తీసుకునేవారు. నెక్స్ట్ వచ్చింది నేను తీసుకొని ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ నా టీంలో ఆల్ స్టార్స్ ఆల్మోస్ట్ ఆల్ 1,00,000 రూపాయలు ఉంటారు. ఇప్పుడు వెతకడానికి లేదు, హైలైట్ చేయడానికి లేదు, అందరి దగ్గరకు వచ్చేసింది. సో మీరు ఏది సాధిస్తే మీ ఫాలోవర్ అదే సాధిస్తారు. Be with the system, you be with the system, with team also be with the system.
So follow the discipline. ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. మనం ఏ లెవెల్లో ఉన్నా, ఎక్కడున్నా మన సిస్టమ్ మనం మన డిసిప్లిన్ని ఫాలో అవ్వాలి. ఏ లెవెల్లో ఉన్నాం, ఏం చేస్తున్నాం, ఎక్కడున్నాం, ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండమని చెప్పారు పెద్దలు.